నంద్యాల జిల్లా ప్రభుత్వ విజిలెన్స్ కమిటీ మెంబర్ ఏఈ నాగరాజ్ గౌడ్ పత్రికా విలేకరుల సమావేశంలో తెలియజేస్తున్న విషయము ఈ కార్యక్రమానికి గోన్ తాలూకా వినియోగదారుల రక్షణ సంఘం మహిళా అధ్యక్షురాలు మనం లక్ష్మీదేవి గారు ముఖ్య అతిథిగా హాజరు కావడం జరిగింది ముఖ్యంగా నంద్యాల జిల్లాలో ఎంపీడీఓ ఎంపీపీలు మున్సిపల్ కమిషనర్లు మున్సిపల్ చైర్మన్లు ఎక్కడ కూడా ప్రభుత్వానికి కేంద్ర నిధులు రాష్ట్ర నిధులను దుర్వినియోగం చేస్తున్నారు నాసిరకమైన పనులు చేయిస్తూ ప్రజలకు అనారోగ్యానికి గురి చేస్తూ రహదారులు భవనాలు ఇటువంటివన్నీ నాసిరకంగా తయారు చేసి బిల్లులను సొమ్ము చేసుకుంటున్నారు ఎంపీపీలు మండల ప్రెసిడెంట్ కానీ తర్వాత మున్సిపల్ చైర్మన్లు కానీ జిల్లాలో ఎక్కడ కూడా నామమాత్రం పర్యవేక్షించడం లేదు కేవలం కమిషనర్లు ఎంపీడీఓల ఆధ్వర్యంలోనే పనులు జరుగుతూ కోట్లాది రూపాయల నిధులను దుర్వినియోగం చేస్తున్నారు అదేవిధంగా దాన్ని తనిఖీ చేయాల్సిన క్వాలిటీ కంట్రోల్ టీం విజిలెన్స్ అధికారులు కూడా ఎప్పుడు కూడా తనిఖీ చేయకుండా వాళ్ళకు ఏదో మామూలు తీసుకొని పోతున్నారే తప్ప ప్రభుత్వ ప్రభుత్వ నిధులను దుర్వినియోగం చేస్తున్నారు ఇది ఈ విషయాన్ని జిల్లా కలెక్టర్ గారికి ఎన్నోసార్లు మీరు ఫిర్యాదు చేసిన కలెక్టర్ గారు కూడా పట్టించుకోవడం లేదు కనుక ప్రభుత్వ నిధులను దుర్వినియోగం చేస్తే ఎవరైనా పౌరులు లోకాయుక్తకి తర్వాత ప్రజా వాయిద్యాల కింద హైకోర్టు కూడా దాఖలు చేయొచ్చు తెల్ల పేపర్ మీద అర్జీ పంపిస్తే ఆ నిధులు ఆ యొక్క నిధులు దుర్వినియోగమైనాయా పనులు నాణ్యత ఉన్నవా లేవా అని చెప్పి తెలియజేసి క్వాలిటీ కంట్రోల్ టీం ద్వారా కోర్టుకు సమర్పిస్తే ఆ ప్రభు ఆ ప్రభుత్వ ఉద్యోగులకు పింఛన్లు కూడా రావు ఒక్కొక్క ప్రభుత్వ ఉద్యోగికి నుంచి రెండు లక్షల వరకు ఎంపీడీఓకు కమిషనర్లకు రెండు లక్షల జీతాలు ఉన్నాయి కానీ ఎక్కడ కూడా వాళ్ళు నా క్వాలిటీ పరంగా పనులు చేపించకుండా నాచినకం పనులు చేపిస్తూ ప్రభుత్వ నిధులను దుర్వినియోగం చేస్తున్నారు ఈ విషయంపై మేము రాష్ట్ర మానవ హక్కుల సంఘానికి తర్వాత లోకాయుక్తకి హైకోర్టుకి ప్రజా వాయిద్యాల కింద మేము ఖచ్చితంగా చేస్తాం ఎందుకంటే మాకు నంద్యాల జిల్లాలో కొన్ని మున్సిపాలిటీలు కొన్ని మండల పరిస్థితులు నిధులు నిధులు దుర్వినియోగమైన అని చెప్పి చాలా కంప్లైంట్లు వచ్చినాయి ఈ కంప్లైంట్లని కోర్టు సెలవులు అయిపోతేనే హైకోర్టులో పిల్లేస్తాము ప్రజా వాయిద్యాల కింద అదేవిధంగా లోకాయుక్తకు సాంప్రదిస్తాము మానవ హక్కుల సంఘానికి కూడా వేసి ఖచ్చితంగా అధికారులకు రిటైర్మెంట్ అయితే కూడా పింఛను కూడా రాకుండా చేసే విధంగా మా జిల్లా విజిలెన్స్ కమిటీ వినియోగదారుల సంఘాల ద్వారా జిల్లా వ్యాప్తంగా కూడా మేము తనిఖీ కార్యక్రమాలు చేపట్టినాము చాలా మున్సిపాలిటీలలో అక్రమాలు అన్యాయాలు జరిగినాయని చెప్పి మాకు తెలిసిందే దానికి తోడు టౌన్ ప్లానింగ్ ఆఫీసర్లు కేవలం డబ్బులు గుంజుకొని సౌకర్యులకైతే వాళ్ళ బిల్డింగులు పడగొట్టడం లేదు పేదోళ్ళవి బిల్డింగ్లు పడగొడుతూ ఇబ్బందులకు గురి చేస్తున్నారు దేవాలయాలను కూడా కొలుస్తున్నారు దేవాలయాలకు ఎటువంటి పర్మిషన్ లేదని చెప్పి ఆ దేవాలయాలు అనేది పబ్లిక్ ప్రాపర్టీ ఆ పబ్లిక్ ప్రాపర్టీని ఈ టౌన్ ప్లానింగ్ ఆఫీసర్లు ఎందుకు పలగొడుతున్నారు హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు నుంచి ఎన్నో జడ్జిమెంట్లు ఎన్నో ఆర్డర్స్ వస్తే కూడా అవి చేయకుండా చిన్న చిన్న బీధులు కట్టుకున్న ఇండ్లు ఇటువంటివి పడగొడుతూ ఇబ్బంది పెడుతున్నారు అన్ని డబ్బులు ప్లానింగ్ లేకుండానే డబ్బులు వసూలు చేస్తున్నా టౌన్ ప్లానింగ్ అధికారులపై కూడా మేము కోర్టును ఆశ్రయిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా నా పేరు ఏ నాగరాజు అందాల జిల్లా ప్రభుత్వ విజిలెన్స్ కమిటీ మెంబర్ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా డోన్ తాలూకా వినియోగదారుల రక్షణ సంఘం కన్వీనర్ మనం లక్ష్మీదేవి గారు మాదన్న గారు ఈ కార్యక్రమానికి విచ్చేసి వారు కూడా మేము ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రభుత్వ నిధులను దుర్వినియోగం చేస్తున్న విషయంపై ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ రాష్ట్ర మంత్రులు కానీ బీసీ జనార్దన్ రెడ్డి గారు కానీ ఎన్ఎండి ఫరూక్ గారు కానీ ఎంపీ గారు కానీ ఎవ్వరూ చర్యలు తీసుకోవడం లేదు కలెక్టర్ గారు కూడా నామమాత్రంగానే చేస్తున్నారు గతంలో కలెక్టర్ గారి మీద కూడా మూడు ఫిర్యాదులు కోర్టు చేయడం జరిగింది ప్రజా పీజీఆర్ఎస్లో కలెక్టర్ గారు ఇచ్చిన అర్జీలు ముఖ్యమంత్రి నుంచి వచ్చిన ఫిర్యాదులను కూడా అందాల జిల్లా కలెక్టర్ గారు ఏమాత్రం కూడా పట్టించుకోవడం లేదు ఏ ఓ చేస్తూ సంవత్సరాల పాటు కాలం గడుపుతూ రైతులు ఆత్మహత్యలు చేసుకున్నా కూడా కలెక్టర్ గారు స్పందించడం లేదు కలెక్టర్ గారిపై కూడా మేము ఖచ్చితంగా మానవ ప్రసంగానికి లోకాయుక్తకి పబ్లిక్ లిటికేషన్ కింద ప్రజా వాయిద్యాల కింద కూడా కలెక్టర్ గారిని ముద్దయం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం